హైదరాబాద్ మాదాపూర్ సత్వా నాలెడ్జ్ సిటీలో డెమోక్రటిక్ సంఘ ఆధ్వర్యంలో శనివారం రూరల్ ఉమెన్స్ లీడర్షిప్ ప్రోగ్రాం నిర్వహించారు. కార్యక్రమానికి మంత్రి సీతక్క, జె గీతారెడ్డి, సుధారెడ్డి చైతన్య, సినీ నటి సుధారెడ్డి ఫౌండేషన్ చైర్మన్ రెజీనా పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ మహిళల సాధికారతకు తాము ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని, మహిళా సంఘాలకు ఆర్థిక చేయూతకు ముఖ్యమంత్రి దృష్టి పెడుతున్నారని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. వనితలు రాజకీయ ఇతర రంగాలలో ముందుకు సాగుతుంటే నిరుత్సాహపరిచి వెనక్కి లాగేందుకు యత్నించే వారుంటారని పేర్కొన్నారు. మంత్రి అఘాయిత్యాలు బాధాకరం, మహిళలు ఆర్థిక ప్రగతి సాధిస్తూనే మరోవైపు లైంగిక వేధింపులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మాజీ రాష్ట్ర మంత్రి పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షురాలు జె గీతారెడ్డి మాట్లాడుతూ మహిళలు నాయకులుగా ఎదగాలని పిలుపునిచ్చారు.
Sitting in a chair to have Seethakka who pushes people's agenda is very, very important for us. And Akka, thank you so much, Meera. Actually, you know, she was not here, she was in constituency.
We speak in English. ఎప్పుడు నన్ను అమ్మ అని పిలుస్తాడని చెప్తున్నాను మీ అందరికీ. మరి మీరందరూ కలిసి ఆయనకు సహకరిస్తూ, ఆయన మీకు సహకరిస్తూ, మరి ఇట్లాంటి సంవత్సరం పొడుగునా మీరు కార్యక్రమాలు
గారు అండ్ రెజీనా గారు ఒక మంచి డెమోక్రటిక్ సంఘ తీసుకురావడం చాలా చాలా ఇది ఈ సమాజానికి అవసరం. మీరు అన్నట్టుగా యాజ్ ఏ పొలిటికల్ లీడర్స్ మేము ఎంతో చేయాలని వస్తాం. Belongs to Adivasis or Dalits or weaker sections, అంటే పేదవాళ్ళంగా ఉన్- వచ్చినాం. కానీ డబ్బు ఉంటేనే రాజకీయం చేయగలుగుతాం, డబ్బు ఉంటేనే ఎలక్షన్లలో నిలబడగలుగుతాం. అంటే సేవ వేరు, డబ్బు వేరు. కాబట్టి కాబట్టి వీళ్ళలో సేవ చేసే సామర్థ్యం ఉందా లేదా ఈ మహిళలు లేదా ఈ
రాజకీయంలో ఉన్నారు. ఒక ఐదుగురు ముఖ్యమంత్రులతో పనిచేస్తాను. కానీ నా ఒక ఇంత పొడుగైనటువంటి రాజకీయ జీవితంలో ఈ చిన్న వయస్సులో స్టూడెంట్గా ఉన్నాడు తూప్రాన్ గజ్వేల్ నా మొదటి కాన్స్టిట్యువెన్సీ. నేను ఎలక్షన్లో మొదలైంది గజ్వేల్ నుంచే. అది నాకు రాజకీయ పుట్టినిల్లు. గజ్వేల్లో ఒక మండలం తూప్రాన్, అందులో ఒక పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఆ స్కూల్ నన్ను చాలా కాస్త ఎక్కువగానే పిలిచేది ప్రతి ప్రోగ్రామ్కి, చీఫ్ గెస్ట్ చీఫ్ గెస్ట్ అనుకుంటూ. ఎమ్మెల్యేలకి, లోకల్ ప్రతినిధులకి, లోకల్ మంత్రులకి ఇది ఒక ప్రెషర్ మాకు ఉంటుంది. అప్పుడు ఈ అబ్బాయి వచ్చి నన్ను మాట్లాడిచ్చేవాడు. He is barely seventeen, but he used to talk like something, you know, much beyond even my thinking. I said, oh guy, this guy is a little over.
Founder ఆ, జరీనా గారు జరీనా గారు అదేవిధంగా సోదరి ఆ, సుధారెడ్డి గారు, మీ కొలీగ్స్, మీ ఫ్రెండ్స్, మీ సపోర్టర్స్ అందరికీ, మీడియా సోదరులకు, మీ గ్రాండ్ పేరెంట్స్ వారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఉద్యమాల గడ్డ కరీంనగర్ గడ్డ, అక్కడ వచ్చినటువంటి చైతన్యము ఉద్యమాల నుంచి వచ్చింది. అక్కడ అలాంటి ఉద్యమాల నుంచి నేను కూడా వచ్చిన. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ కూడా అంటుంది, democratic, what is the democratic Telugu అని. అంటే ప్రజాస్వామ్యం అంటే జనరల్గా మర్చిపోతున్నాము అని. అంటే ఈరోజు ఆ వర్డ్ అదేదైతే పెట్టుకున్నారో మీరు ఆ నేమ్, దాంట్లోనే చాలా పవర్ కనబడుతుంది, స్ట్రాంగ్ వర్డ్. ఎందుకంటే ప్రతి ఒక్కరం కా ప్రతి ఒక్కరికి కావాల్సింది ప్రజాస్వామ్యం, democratic way of living and question to government or any one. అది డెమో అంటే మనకు ఆ స్వేచ్ఛ, ఆ ప్రజాస్వామ్యం ఉండాలి. అది ఉండే విధంగా.
All our friends and all the women who we are here for today, actually. I'm extremely happy work we will be taking up. But before that, let's visit where we are as a democracy around the world and why we feel there is a need for an organization like Democratic Sangha to work on strengthening and defending our democracy. In its annual report last year, the International Institute for Democracy and Electoral Assistance said half of the world's democracies are in a state of decline amidst worsening. Our lovely guests.
Hello everyone. I'm so happy to see from different here. So I have three very special women. Three, me run, run. Just give me a few minutes. We, we're just getting the plans to give.